సంస్థాగత విధానంలో భాగంగా ఆరు జిల్లాల మండల బీజేపీ అధ్యక్షులకు మరియు జిల్లా ప్రధాన కార్యదర్శులకు ప్రశిక్షణ తరగతులు నిర్వహించామని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ తెలియజేశారు. బీజేపీ కార్యకలాపాలను ఏ విధంగా ప్రజలకు తీసుకెళ్లాలనే విధంగా మార్గదర్శకం చేశామన్న కేంద్ర మంత్రి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూటమి పార్టీలతో ఎలా పనిచేయాలి అనే అంశాలపై చర్చించామన్నారు. బూత్ ఆధారంగా రాష్ట్రంలో పార్టీని పటిష్టం చేసి ఏ విధంగా ప్రజల్లోకి చొచ్చుకు వెళ్లాలో స్థానిక అంశాలపై ఉద్యమాలపై శిక్షణ ఇవ్వడం జరిగిందన్నారు.
పిల్లలకి కొంత ప్లేస్ ఇస్తారా?
దయచేసి కొద్దిగా బయటికి వెళ్ళిపోవాలి ప్లీజ్.
బాబు వెనకరా.
మీ ఇలాకాకి వచ్చాం. జెండా దగ్గర ఉన్నాం, వెయిటింగ్ ఫర్ సార్. నమస్తే. రివర్ బేస్, రివర్ బేస్ చాలా పెద్ద గెస్ట్ హౌస్ ఉంది అని అందరూ అన్నారు. చూశాను మీ విడిది లొకేషన్. వాళ్ళు కబ్జా చేశారు. అలా కాదు సార్, ఇటుపక్క వెళ్ళిపోవాలి. Bharatiya Janata Party, Bharatiya Janata Party జిందాబాద్.
నడుస్తున్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం రెండుసార్లు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ. మాతరం మాతరం. అందరం కలిసి సభా వేదికకి వెళ్దాం. నేను ఒక లాగుతాను.
అన్నా అన్నా
ఒకటి లాగండి. లాగండి, మీరు లాగండి. నేను ఇంకోటి లాగుతాను, మీరు లాగండి. కానీ ఇక్కడ కలిసి లాగాలండి. ఏది లాగితే ఇది ఓపెన్ అవుతుందో ఇంకా పైకి పోనీ.
లాగండి, అది లాగండి, ఇది లాగండి, లాగండి, అది లాగండి.
గట్టిగా వేసిన.
భారత్ మాతా కీ, భారతీయ జనతా పార్టీ వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ.
धनसम्पदः शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते।
జెండా ఆవిష్కరణ అవుతుంది.
ఏ విధంగా ప్రజల్లోకి చొచ్చుకుని వెళ్ళేటువంటి ప్రయత్నం చేయాలి, ఏ విధంగా ప్రజా సమస్యల మీద ఉద్యమం చేయాలి, ఏ విధంగా పార్టీని బలోపేతం చేయాలి పూర్తి స్థాయిలో అనేటువంటి విషయాల మీద మనమంతా కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఉన్నారు. అంటే అఖిల భారత అధ్యక్షుడికి, మండల అధ్యక్షుడికి కేవలం మధ్యలో ఇద్దరు వ్యక్తులు మాత్రమే ఉన్నారు. అంటే మనం ఉన్నటువంటి మండల అధ్యక్షుల బాధ్యత ఏదైతే ఉందో దానికి ఎంతటి ప్రాముఖ్యత ఉన్నదనేటువంటి విషయాన్ని ఇక్కడ
కోరుతున్నాము.
ఈనాటి మనం గుర్తించి ఇస్తుంది అంది అన కేంద్ర భారీ ఉక్కు పరిశ్రమ సహాయ మంత్రి వర్యులు మన శ్రీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు
వారందరూ కూడా దయచేసి కొద్దిగా పైకి వెళ్ళిపోవాలి ప్లీజ్. వెళ్ళవలసిన అవసరం ఉంది. మండలాధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, జిల్లా ప్రధాన కార్యదర్శి.
గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. గోదావరి జిల్లాలో చాలా మంది గురువు గారిగా భావించే వ్యక్తి, కార్యకర్తలతో ఎంతో చనువుగా ఉండే వ్యక్తి మన శ్రీ సోము వీర్రాజు గారు ఉన్నాము. రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీమతి నిర్మలా కిషోర్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాము. కార్యదర్శి భోగిరెడ్డి ఆదిలక్ష్మి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
విషయాన్ని దయచేసి మనం అంతా కూడా గుర్తించాలి. ఏ విధంగా తోటి కార్యకర్తలతో కలిసి పనిచేయాలి, అందులో భాగమే నిన్నంతా కూడా మనం శిక్షణా శిబిరానికి చేరుకున్నాం. గోదావరి జోన్ జిల్లాలకు అందరికీ సంబంధించి రాత్రంతా కలిపి ఉన్నాం. ఏ విధమైన ఏ విధమైనటువంటి అవకాశం ప్రశిక్షణ ద్వారా మాత్రమే భారతీయ జనతా పార్టీలో వస్తుంది అనేటువంటి ఆలోచన. ప్రశిక్షణ అనాది కాలంగా భారతీయ జనతా పార్టీ భారత అరవై ఒకటిలోనే ప్రారంభమైంది అనేటువంటి విషయాన్ని నిబద్ధతను పెంచడం ద్వారా మాత్రమే అవగాహన పెంచుకోవడానికి అందరికీ అవసరమైనటువంటి విషయాన్ని దయచేసి మీ అందరూ గుర్తించాలి. మీ మండలంలో మీరు పనిచేసేటువంటి విధానం మీరు రూపకల్పన చేసుకోవాలి. ఏ విధంగా ప్రజల్లోకి పోవాలి, ఏ విధంగా స్థానికంగా ఉన్నటువంటి సమస్యను గుర్తించాలి, ఏ విధంగా స్థానికంగా ఉన్నటువంటి సమస్యల మీద ఉద్యమాలు చేయాలి, ఏ విధంగా అధికారులతో వ్యవహరించాలి, ఏ విధంగా ప్రజల యొక్క మన్ననలు పొందాలి అనేటువంటి విషయాల మీద మీకు దాదాపు సాయంత్రం వరకు అనేక కాలాంశాలు, ఐదు కాలాంశాలు ఉన్నాయి. ఆ కాలాంశాల్లో మన నాయకులు వివరించేటువంటి ప్రయత్నం చేస్తారనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ కూడా చెప్తున్నాను.
ఫోన్లు అందరూ మీకు తెలియకపోతే మీ పక్క వాళ్ళ చేత వెంటనే ఫ్లై మోడ్లో పెట్టించుకోండి. ఒక్క రింగ్ కూడా ఇక్కడ అవ్వడానికి వీల్లేదు. ఎవరి ఫోన్ నుంచి కూడా రింగ్ రావడానికి వీల్లేదు.
ఉద్ఘాటన సమయంలో మాత్రమే హాల్లో ఉండాలి. మిగతా మీకు కావాల్సిన సమాచారం కాబట్టి ఏదైతే మంత్రి గారు పెద్దలు ఉన్నటువంటి ఉద్ఘాటన సమయంలో మాత్రమే కాలాంశంలో చెప్పే ఏదైనా డౌట్ ఉంటే ఆ డౌట్ కూడా దాంట్లో రాసుకోండి. కొంచెం కాలాంశం ఉంది, దాంట్లో మీకు చెప్తారు, రాసుకోండి మీరు అందరూ కూడా.
పాల్గొవాల్సిన అవసరం ఉంది. అలాగే మనందరి యొక్క ప్రేరణాకర్త, మనం అందరం కోరుకున్న మనం మన పార్టీకి సంబంధించిన వ్యక్తి దేశ ప్రధానమంత్రి అవ్వాలని కోరుకున్నాం. మన పార్టీ ఆవిర్భవించిన తొలి రోజు పంతొమ్మిది వందల ఎనభైలో ఏప్రిల్ ఆరో తారీఖు ఆ విధంగా మనందరం కూడా ఒక కోరిక, అందరూ స్వయం కార్యకర్తలు కోరుకున్న కోరిక మేరకు మన భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క శతాబ్ది, ఆయనకి శత వసంతాలు పూర్తి చేసుకున్న గొప్ప సందర్భం కూడా ఈ సంవత్సరం. అలాగే అనేక రకాల గొప్ప మైలురాయిలు, అనేక మంది చరితార్థ పురుషులు కూడా ఆవిర్భవించి నూట యాభై సంవత్సరాలు బిర్సా ముండా గారిది, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభై సంవత్సరాలు, అలాగే మనం ఇప్పుడు పాడిన పూర్తి వందే మాతర గీతాన్ని కూడా నూట యాభై సంవత్సరాల క్రితం బంకిం చంద్ర చటర్జీ ఆనందమఠ అనే ఒక పుస్తకంలో రాయటం, అది మనకి సమర శంఖంగా మారి మనందరికీ స్వతంత్రం సిద్ధించడానికి అది కారణభూతమైంది. కనుక ఇవన్నీ ఉత్సవాలు చేసుకుంటూ మళ్ళీ పార్టీకి మనం పునరంకితం కావటం, మరింత ఉత్సాహంగా పనిచేయడానికి ఈ యొక్క ప్రశిక్షణ కార్యక్రమం ఉపయోగపడుతుంది. మనందరం కూడా తప్పనిసరిగా ప్రశిక్షణలో మొత్తం పూర్తి మనస్సు, శరీరం, బుద్ధి అన్నీ కూడా ఏకాత్మతతో ఈ కార్యక్రమంలో పాల్గొవాలని, అటువంటి ఏకాత్మత మంత్రం ఏదైతే ఉందో ఏకాత్మత స్తోత్రం, మన ఏకాత్మ మానవ దర్శనం రూపంలో పండిత్ దీన్ దయాళ్జీ మన విజయవాడలో దాన్ని ప్రవచించి అరవై వసంతాలు పూర్తి చేసిన గొప్ప సందర్భం కూడా. ఆ విధంగా అనేక రకాల మైలురాయిలు కలిగిన ఈ సంవత్సరంలో మనం మరింత ఉత్సాహంగా వెళ్ళడానికి కార్యశాల మనకు ఉపయోగపడుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన కేంద్ర మంత్రివర్యులు శ్రీ శ్రీనివాస్ వర్మ గారిని ముందుగా ఉద్ఘాటన కార్యక్రమాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ప్రశిక్షణ కార్యక్రమం ఈ యొక్క మండల అధ్యక్ష ప్రశిక్షణ కార్యక్రమానికి విచ్చేసిన మండల అధ్యక్షులందరికీ కూడా ముందుగా స్వాగతం, సుస్వాగతం. అలాగే మండల అధ్యక్షుల తర్వాత ఉండే ఎవరైతే పైనుండే అందరికీ కూడా స్వాగతం. జిల్లా అధ్యక్షులు అందరికీ కూడా నమస్కారం, స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈరోజు వేదిక పైన ఉన్న పెద్దలు మన గనుల మన ఉక్కు శాఖ సహాయ మంత్రివర్యులు శ్రీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారికి, అలాగే మన పార్లమెంట్ సభ్యురాలు, మాజీ మన పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు, అలాగే కేంద్రంలో మంత్రివర్యులుగా శ్రీ నిర్మల గారికి, అలాగే రాష్ట్ర కార్యదర్శి శ్రీ బొమ్మల దత్తు గారికి.
సమావేశాలు నిర్వహించుకుంటూ ఉంటాం. అనేక రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అనేక సమీక్షా సమావేశాలు నిర్వహించుకుంటాం. కాకపోతే ఈరోజు జరిగేటువంటి ఈ ప్రశిక్షణ ఏదైతే ఉన్నదో వీటన్నిటికీ కూడా భిన్నమైనటువంటిది. ఏదో ఉపన్యాసాల కోసమో లేకపోతే ఏదో కార్యక్రమాల కోసమో మనం సమావేశమైనటువంటి సమావేశం కాదు. భారతీయ జనతా పార్టీలో ప్రశిక్షణకి ఒక ప్రత్యేకత ఉంది. ఈ ప్రశిక్షణ ద్వారా కార్యకర్తలు, నాయకులు ఏ విధంగా పార్టీ పటిష్టతకి మనం పనిచేయాలి అనేటువంటి ఒక ఆలోచన. గోదావరి జోన్కు సంబంధించి ఒక చారిత్రాత్మక నగరమైనటువంటి రాజమహేంద్రవరంలో జరగడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. రాజమహేంద్రవరానికి సంబంధించి భారతీయ జనతానికి సంబంధించి ఒక చారిత్రాత్మకమైనటువంటి అంశం ఉంది. ఏదైతే రాజమండ్రికి చెందినటువంటి వ్యక్తి డాక్టర్ అవసరాల రామారావు గారు భారతీయ జనతా పార్టీ పూర్వ రాజకీయ పార్టీ అయినటువంటి భారతీయ జనసంఘ అధ్యక్షులుగా వ్యవహరించారంటే యావత్ దక్షిణ భారతదేశం కూడా గర్వించదగ్గటువంటి విషయం, రాజమహేంద్రం అంతా కూడా గర్వించదగ్గటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తుంది. మన ప్రాంతానికి చెందినటువంటి, మన నగరానికి చెందినటువంటి వ్యక్తి జనసంఘ జాతీయ అధ్యక్షులుగా పనిచేసినటువంటి ఘనత ఈ పట్టణానికి ఉందనేటువంటి విషయం ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాము.
ఆయన ఎమ్మెల్సీగా పనిచేశారు. ఈ సందర్భంగా నేను ప్రస్తావిస్తున్నాను. ఈ ప్రశిక్షణ ద్వారా ఏదైతే మన బాధ్యత ఉన్నదో ఒక మండల అధ్యక్షుడిగా కానీ లేకపోతే ఒక జిల్లా ప్రధాన కార్యదర్శిగా కానీ మనకున్నటువంటి బాధ్యతలో ఏ విధంగా ఒదిగి పనిచేయాలి అనేటువంటి ఆలోచన మనమంతా పెరుగుతుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం గమనించాలి. అంతేకాదు, ఈ ప్రశిక్షణ ద్వారా మనలో యొక్క నాయకత్వ పటిమ పెరిగేటువంటి అవకాశం ఉంది అనేటువంటి విషయాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్త మిత్రులందరూ కూడా గమనించాలని ఈ సందర్భంగా చెప్తూ ఉన్నాను.